ఇదేంటి మాయా మీ సామాన్లు తక్కువగా ఉన్నట్టు అంటే రెండు మూడు రోజులకే కదా అని అంటే మిగతావన్నీ ఆయన ఊరు పంపించేస్తారు బాబు అక్కడికొచ్చి ఓ రెండు రోజులు వెళ్ళిపోతాం ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో మీరు ఎక్కడికి వెళ్తే మాయా అక్కడే మన ఇంటి వెనకాల ఒక ఇల్లు ఖాళీగా ఉంది నాతో మాట్లాడమని చెప్పాను మీరు మాతో వస్తున్నారు మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తులు అయిపోతున్నారు ఇకపై మనందరం కలిసే ఉండిపోతున్నాం నీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు అల్లుడు గారు మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాళ్ళం రే బుట్టడా మీ నాన్న తాతకి మీ నాన్న అమ్మకి గిఫ్ట్లు తెద్దాం పద ఇప్పుడే వస్తాం అల్లుడు గారు పద పద ఏమ్మా ప్యాకింగ్ గొడవల్లో ఉన్నారా రండి సార్ రండి కూర్చోండి మీకు కాఫీ తీసుకొస్తాను అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలపమ్మా మీ ఆయన ఇచ్చే ట్విస్టుల కన్నా అదే బెటర్ ఫీ తీసుకుని రా విషయం లేకుండా రండి సార్ కూర్చోండి రామారావు నాకు డౌట్ ఉండేది లేట్గా కన్ఫర్మ్ అయింది అయితే నిజంగానే ఆ గాంధర గోణం గొడవ కొట్లాట పూర్తిగా ప్రీ ప్లాన్డ్ కదా సార్ లాబ్లో ఉన్న మీకు తెలిసింది ఒకటైతే బయట జరిగింది మాత్రం మరొకటి ఒకటి ఎందుకు మన ప్రభుత్వాలు కష్టాల్లో ఉన్న మహాప్రభు ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం అదే నష్టపరిహారం అయితే లక్షల లక్షలు ఇస్తాం అందుకు పని చేయడానికి లంచం తీసుకునేవాడిని చూశాను పని చేయకుండా ఉండడానికి లంచం తీసుకునేవాడిని చూశాను కానీ జనం చేసి తీసుకునే తీసుకునేవాడిని నిన్నే చూస్తున్నాను ఆయన మెరుపు లాంటి వాడు శబ్దం లేకుండా విలువనిచ్చే రకం సొంత ఊరికి వెళ్ళాక కూడా అతను అలాగే మెరవనివాండి న్యాయనికి ఇడియోపాథిక్ ఇన్సోమియా అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్రపట్టదు అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు అతను మెరుగుగా ఉండడం జనానికి చాలా అవసరం ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను సారీ ఐఎమ్ గోయింగ్ టు మిస్ఏ రెవల్యూషనరీ ఆఫీసర్ భవనరాత్ర భావనరం ఆగారు ఇరుగు దిష్టి కొడుకు దిష్టి ఊళ్ళో వాళ్ళ దిష్టి అందరి దిష్టి పోవాల అనంతు ఇది ముక్కలే దిష్టంత పోవాల కుమారావు పిల్లప్పటి నుంచి మీ నాయన నేను సాహస అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద్ రావు మీ వాడికి ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మనం ఊరికి రావటం వలన మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏ గమ్నముండవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్ట బాక్ ఇదినా టీ వాడికి అనా అటీ రానా ఎట్లున్నావు టి ఠీ ఇకారు అలాగే అండి హ్యాపీ అక్కడ్చర్ నువ్వు తగ్గుతావా అట్ట సర్లే అబ్బోడు అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికి తెలిసేటు నీ ఆ ఇంకో విషయం పండుగ రోజు నా వేటను కోసి జనానికి నిరిటెలానే బంతి భోజనం అనంత పెడతానంతృడికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయని పిలిస్తే సలపాగా నరికేటోడే ఇప్పుడేమి తొందర అయినా దా నాకి మూడు తలలు అలా కాగా నరికినా నా లేదా ఏంటమ్మా బాగున్నావా గాల్రా పా గశ్నమ్మ మా చేతితో ప్రశాంతం తీసుకుంటే రెండో చైతే చూస్తా ఉంటావు ఈ చెయ్య్ ఈ పెద్ద అయినవరో బయట ఊరి మనిషి బాగున్నాడు ఏ ప్రశాంతబూ రే అనంతు ఆహ్ మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటికాడనే అరువులు చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో వంట వాళ్ళకి దుడ్డు ఇచ్చేసి ఒడకలేదు కానీ ఈడ ఇంకా మారలేదులే పోయేసా ఏంది రోయ్ పెట్టి చేస్తా ఉండారు తీయ సార్ సంగతి మరొచ్చావా ఆయనకి కానీ తెలిస్తే కాచిపాడేస్తాడు సార్ ఆ మేముగా ఈ వచ్చే కయ్యలేదు సార్ మీరు గాని బలమందం పెట్టినారో ఆ మీట పెద్ద తంపైతది ఇందులో ముడుచుకొని మాట్లాడుతున్నావా ఓడి సోళ్ళు పండుగలోని కొడతా ఉంటారేది ఏ అక్కడ ఏం జరుగుతుంటాది వస్తా రానారా ఇందురా సుభో యాలా సరేమైనాది ఎందుకు కొడతా ఉంటారు చెప్పేది నువ్వు పెద్ద పొడికివా ఓ ఓ నాకు చెప్పండి నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ ఈ మండలం ఎంచా జమ్మారు అని అభే నువ్వు చెప్పు మిమ్మల్ని యాజదానికి కొడతారు పోలీసులు ఇదేం కొత్త కాదనా ఏ పండగ వచ్చిన వాళ్ళ పార్టీ అయినా ఇలా సిఐ మమ్మల్ని నలుగురు ఎదుగుకొని పోయి ఆడకు పంపుతారు వంట చేపడతారు మాతో గొట్టు చాకరీ చేపించుకొని పైసా కూలీకుండా తరుపుతారన్నా ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు యాడికి రారు మీరు లేదంటే మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది కబీర్

ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాన్ని తీసుకుని వస్తుంటే మన పైన ఎవరు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు సార్ నువ్వేం చేస్తా ఉండవు ఆర్ఎంపి ప్రాక్టీస్ చేస్తా ఉండానా ఎట్లుండదు నీ ప్రాక్టీస్ ఏదో మట్ సంగ పోతా ఉండదు నా అగ్గుగా వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరేనా నీతో ఏదైనా పని పెడితే టైం చూసుకొని వస్తాను ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయనే వస్తున్నాడు అతనే సారు స్వామి నువ్వు అడ్డ పంచ కట్టుకుని ఆంతరం చూస్తున్నావా ఏంది మా వాళ్ళు నలుగురు దొంగనాయలు లాకెళ్ళబోతే అడ్డం తగిలేవంట క్రిమినల్స్ ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు ఇలాంటి పోలీసులు క్రిమినల్స్ ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ నువ్వు మాట్లాడేదా మాట్లాడదా నుంచి వచ్చావు నీ మాటలు చెప్పించుకోవడానికి రాలేడకే నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అన్న అంటగా ఎంత నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డెప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే పోయి నీ ఆఫీస్ లో కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు పెట్టుకో పోలీసులతో పెట్టుకోగాక చూడు నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్లో మాత్రమే కూర్చునే రకం కాదు యాజ్ ఎన్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ది సబ్ డివిజన్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆపరేటింగ్ సెక్షన్స్ ఆఫ్ కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ బై ద వే ఇక్కడ జరిగిన స్పెసిఫిక్ ఇన్సిడెంట్లో ఐ క్లియర్లీ అబ్జర్వ్ వయలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్స్ విచ్ క్రైమ్ క్రైమ్ మీ పోలీసు వాళ్ళే చేశారు కాబట్టి ఆల్ ఆఫ్ యూ నేనా అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే ఎంఆర్ఓ కిక్వైరీ చెప్పవలసి సార్ నాకు మాత్రం ఏం తెలుసు చూస్తే ఉన్నట్ట సార్ ఈ ఏటికి రికార్డింగ్ డాన్స్ లో మనకి లేకుండా చేశారు అమరావు మొన్న పండగ అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులికి బజ్జిన డాన్స్ మిస్ అయిపోయావరా ఎరా రాఘ ఏంటి కొత్తగా కేటం ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చే వారం ఆఫీస్కి వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండకి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోకటి పెడుతున్నారో మా పరిస్థితి ఒరుగుటలో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేము గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం కాదారు నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ టీవీ అని ప్రైవేట్ ఛానల్స్ వరకు వచ్చేసాయి నెక్స్ట్ ఇంకా మీరు కష్టపడకపోయినా అంతే సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్ లో ల్యాండ్ ఫోన్ అన్నీ మాయమే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ ని నిలబెడతాం అబ్బో చానాలకి చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోటు చేరారా ఏంటి రామారావు మా నూరి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండో అయితే ఇంకా పనులు తప్ప రేపటి నుంచి కనపడరా కొత్త ఎప్పుడు వస్తాడమ్మో కానీ పాత అయితే పదకొండు గంటలకు వచ్చి టెన్ నుంచి ఒంటి గంటలు వెళ్ళిపోయేవాడు

పదిహేను నిమిషాల టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం ముందు ఉండాలి అందరూ సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైల్లు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు రెవెన్యూ రికార్డ్స్ లో మార్పులు చేర్పులు రాళ్ల క్వారీ గులక గుట్ట ఇసుక రేవుల ఎన్ఓసీలు బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు ఆస్తి పన్ను వసూళ్లు అంతస్తు క్లియరెన్స్ లు ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు తల గోక్కోవడం ప్యాంటు సర్దుకోవడం కాదు రిమెంబర్ మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్ కి మనమే బాస్ మనమే సర్వెంట్ ఎనీ క్వశ్చన్స్ ఈ రెండు విషయాలు ప్రాప్టగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో బే లీవ్కి అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి ఓకే దిర్ ఈస్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్